మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Morning everybody, welcome back to our channel. ఈరోజు మనం UDISE Plus స్టూడెంట్ మాడ్యూల్లో మన పాఠశాలలో చదువుతున్న విద్యార్థులను డ్రాప్ బాక్స్లో ఉంచడం గురించి తెలుసుకుందాం. ఏ ఏ సందర్భంలో మన పాఠశాలలో విద్యార్థులను డ్రాప్ బాక్స్లో ఉంచుతాం? వాళ్ళు పూర్తిగా లాంగ్ ఆబ్సెంట్ అయినప్పుడు, డ్రాప్ అవుట్ అయినప్పుడు, అదేవిధంగా టీసీతో మన పాఠశాలను వదిలి వెళ్తున్నప్పుడు ఈ ఆప్షన్ అనేది ఉపయోగించి మనం డ్రాప్ బాక్స్లో ఉంచాలి. దాని కొరకు మనము బ్రౌజర్లో UDISE Plus అని టైప్ చేయండి చాలు. మనకి మా వెబ్సైట్ ఇది UDISE Plus మెయిన్ వెబ్సైట్ అనమాట. ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ ద్వారా మనం స్టూడెంట్ మాడ్యూల్లోకి వెళ్ళవచ్చు. లేదంటే ఇక్కడ మనకి స్టూడెంట్ మాడ్యూల్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి కూడా మనం డైరెక్ట్గా స్టూడెంట్ మాడ్యూల్లోకి ఎంటర్ కావచ్చు. ఇక్కడ లేదా UDISE Plus స్టూడెంట్ మాడ్యూల్ అని క్లిక్ చేసినా ఇక్కడ UDISE Plus స్టూడెంట్ మాడ్యూల్లోకి వెళ్ళిపోతాం. దాని మీద క్లిక్ చేసిన తర్వాత స్టేట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత గో మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మన user ID, UDISE code enter చేయాలి. పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఇదంతా ప్రాసెస్ అంతా మనకి తెలిసింది. లాగిన్ అవగానే మనకి కరెంట్ అకాడమిక్ ఇయర్ 2024-25 అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే స్కూల్ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చింది, క్లోజ్ చేయొచ్చు. ఇప్పుడు మనం స్టూడెంట్ని TC ఇష్యూ చేయాలన్నా, లేదా TC తీసుకున్న ఆల్రెడీ స్కూల్ని వదిలి వెళ్ళినా, లేదా లాంగ్ ఆబ్సెంట్ ఇతర కారణాల వల్ల డ్రాప్ అవుట్ అయినా సరే మనకి సహజంగా ఇదిగో చూడండి ఇక్కడ ఉంది కదా, transfer certificate module or mark drop out. ఈ ఆప్షన్ ద్వారా మనము ఆ విద్యార్థిని మనం డ్రాప్ చేయవలసి ఉంటుందన్నమాట, TC స్టూడెంట్ పెన్ ఉపయోగించి. అయితే ఇప్పుడు మనకి స్టూడెంట్ యొక్క general profile, GP, EP, FPA ఉంటాయి కదా మూడు. ఆ మూడు మనకి ఫిల్ చేసి సబ్మిట్ చేసే అవకాశం లేదు కాబట్టి ఈ మాడ్యూల్ అనేది ఇప్పుడు పనిచేయట్లేదు, స్టూడెంట్ TC ఇష్యూ చేయడానికి కానీ డ్రాప్ అవుట్ చేయడానికి కానీ. కావున మనం ప్రస్తుతం ఇప్పుడు ఏ ఆప్షన్ ఉపయోగించుకోవాలంటే ఈ 2024-25 అకాడమిక్ ఇయర్లో మొదట్లో ప్రోగ్రెషన్ యాక్టివిటీ చేశాం కదా, ఆ ప్రోగ్రెషన్ యాక్టివిటీ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్రోగ్రెషన్ మాడ్యూల్ ఉంటుంది కదా, ఈ ప్రోగ్రెషన్ మాడ్యూల్ మీద గో మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఏ విద్యార్థిని అయితే మనం TC ఇష్యూ చేసి డ్రాప్ బాక్స్లో ఉంచాలనుకుంటున్నామో ఆ విద్యార్థి ప్రీవియస్ ఇయర్ 2023-24లో ఏ పాఠశాల ఏ క్లాస్ అయితే చదివారో ఆ క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఆ సెక్షన్ కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. క్లాసు సెక్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత గో మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ తరగతిలో ఉన్న విద్యార్థుల ప్రోగ్రెషన్ యాక్టివిటీ కంప్లీట్ చేశాం కదా, ఏ విద్యార్థి అయితే మనం లెఫ్ట్ the school TC మనం మార్క్ చేయవలసి ఉంటుందో ఆ విద్యార్థిని మనం ఇక్కడ చర్చ్లో మనం సెర్చ్ చేయొచ్చు అనమాట. సెర్చ్ చేస్తే డైరెక్ట్గా మనకు ఆ విద్యార్థి రావటం జరుగుతుంది. లాస్ట్లో మనకి అప్డేట్ కరెక్షన్ అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఈ కరెక్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ స్కూలింగ్ స్టేటస్ ఉంది కదా, ఈ స్కూలింగ్ స్టేటస్ అనేది studying in the same school ఉంది కదా, ఇప్పుడు the left the school with TC or without TC అనేది మనం సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. టీసీ ఇష్యూ చేసి ఉన్నట్లయితే ఆల్రెడీ, లేదా టీసీ ఇష్యూ చేయకుండా లాంగ్ ఆబ్సెంట్ వల్ల అతను ఖచ్చితంగా డ్రాప్ అవుట్ అయ్యాడు, ఇంకెక్కడా స్కూల్లో మన పాఠశాలలో అందుబాటులో లేడు, మనకి కాంటాక్ట్లో కూడా లేడు అనుకున్నప్పుడు మాత్రమే మనం అతన్ని డ్రాప్ బాక్స్లో పెట్టాలి. టీసీ ఇష్యూ చేశారనుకోండి నో ప్రాబ్లం, ఇక దానికి left the school with TC ఈ ఆప్షన్ స్కూలింగ్ స్టేటస్ సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అప్డేట్ మీద క్లిక్ చేయాలి. అప్డేట్ మీద క్లిక్ చేయగానే స్టూడెంట్ రికార్డ్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. ఇప్పుడు ఈ విద్యార్థి మన డ్రాప్ బాక్స్ లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఏ పాఠశాలలో చేరాడో ఆ పాఠశాల వారు ఈ విద్యార్థిని డ్రాప్ బాక్స్ నుంచి ఇంపోర్ట్ చేసుకొనవచ్చును. ఇప్పుడు మన డ్రాప్ బాక్స్ లో కూడా మనం చూసినట్లయితే, చెక్ చేసినట్లయితే డ్రాప్ బాక్స్ లో కూడా ఆ విద్యార్థి ఉంటాడు. లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ అని ఉంది కదా, ఈ లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ లో డ్రాప్ బాక్స్ స్టూడెంట్స్ అని ఉంది కదా, ఈ డ్రాప్ బాక్స్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మనం ఆ విద్యార్థి పేరు సెర్చ్ చేసినట్లయితే ఆ విద్యార్థి డ్రాప్ బాక్స్ లోకి రావటం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఏ పాఠశాల వారైనా ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.